హాయ్ అన్న, నమస్తే, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. కొంచెం లేట్ అయింది వీడియోకు, చూస్తురు వెళ్ళిపోతురు, లైక్స్ అయితే కొట్టట్లేదు ఫ్రెండ్స్. జర కొట్టండి, లైక్ కొడితే కొంచెం వీడియో బూస్ట్ అవుతుంది. బూస్ట్ అయితే ఇంకా కొన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి చూస్తా. మీ ఆదరాభిమానాలు ఎప్పుడు మాపై ఎప్పుడు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Sadikumar. Watch this video.
చేసినావు కానీ
ఏంటంటే ఇలా ఇలా సండే కాబట్టి అందరికీ స్పెషల్ ఫ్రెండ్స్. ఇలా
అందరికీ బయట నుంచి tiffin,
అందరికీ బయట నుంచే టిఫిన్లు, ఇంట్లో ఏం తయారు చేయలేరు. మాయ లేదు, మర్మం లేదు, ఇంట్లో ఏం తయారు చేయలేదు, మొత్తం బయట నుంచే. సిరమ్మ పూరి, వరుణ్ తేజ్ పూరి, మా అమ్మగారికి స్పెషల్, నాకు పూరి, మా అమ్మగారికి స్పెషల్ దోశ.
మాకు దోశ.
కవరే లుకింగ్ బాగుంది కదా,
అవును గట్ల ఎక్కడ అది?
అలియాబాద్లో బాగుంది. ఎట్లుంది వరుణ్ తేజ్? గరం గరం తిను రాము, గరం గరం తిను. రిలేట్ చేసారంటే అవి రుచి ఉండేవి, పసి ఉండేవి,
నువ్వు కూడా తిందిరా, తింటామనే వరకు ఫోన్ పట్టుకుంటాడు ఇక.
పట్టుకోవాలి. దానిలో ఆలుగడ్డలు ఉంటాయి బేట, పెద్దగా ముక్క చింపుకొని, ఇంత చింపుకొని, సగం అంత చింపుకొని, ఇదిగో దానిలో పెడితే ఆలుగడ్డలు అవి ఇవి ఉంటాయి, బఠానీలు ఆలుగడ్డలు అన్నీ వస్తాయి.
వేస్ట్ కవర్ లే
మీరు మీద మీద చింపుకొని గిట్లా మన ఏది సూప్కుగా అద్దుకొని తిన్నట్టు ఉండదు. దానిలో పెడితే దాంట్లో ముక్కలు గిట్ల ఉంటాయి, ఆ ముక్కలు గిట్ల అన్నీ తీసుకొని తినాలి, అప్పుడు రుచి ఉంటాయి. మమ్మీ తింటా చూడరు ఇంకా ఎట్లా, మమ్మీ దీన్ని చూపిస్తా చూడుర్రు ఇంకా.
ఏరా ఊకే మమ్మీ తింటుంది కొమ్మి తింటుంది అనుకుంటుంటాడు ఇక.
ఇదిగో మేము పూరి తింటే ముసలిదాట, దానిలో మన ఏది అదేమో ఏంటి అంటే ఏం పిండి అంటే అమ్మ,
అలా మొత్తం మైదాపిండి పన్ను కొరికి కొరికి నాకు పన్ను నొప్పి లేపుతుంది అవి తింటే.
మైదా పిండి ఉంటుంది, నాకు పండ్లు దంగాయి ముసలి పానమే అని చెప్పి పీకి పీకి దవడలన్నీ నొత్తాయి అని చెప్పి అంటే ఇక దోశ అంటే నాకు దోశనే ఇష్టం. మా వరుణ్ చూస్తే బోండు ఇష్టం, సిరమ్మకు బోండు ఇష్టం, నాకు బోండు ఇష్టమే. కానీ ఆ పూరి అంటే ఇంకా స్పెషల్ అనమాట. వాస్తవానికి లోకల్లో పూరి దొరకది, ఎంత వెతికినా కానీ దొరకది. ఒక్కొక్క దగ్గర పెడతారు కాబట్టి సండే రోజు స్పెషల్ ఉండాలని చెప్పి పిల్లల గురించి ప్రత్యేకించి మరీ ఒక రెండు మూడు కిలోమీటర్లు పోయి, రెండు మూడు కిలోమీటర్లు ఏమి ఉండదు అని పోయి తీసుకొని వచ్చిన అనమాట. అంటే ఇక్కడ ఎక్కువ శాతం దోశ, బోండా, ఇడ్లీ, వడ అది ఏంటి ఏంటి ఉంటాయి కదా. ఇక్కడ ఇక ఇవి పూరీలు అయితే చాలా తక్కువ సీట్లు, అంటే దొరుకుతాయి దొరుకుతాయి కానీ చాలా తక్కువ. ఇక మనకు ఎట్లా అంటే ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద డబ్బాలు వేసుకొని తిరిగేటోళ్ళ దగ్గర తీసుకోను, జర కొంచెం నీట్నెస్ ఉండదని చెప్పి ఇక పిల్లలు ప్రత్యేకించి ఆ షాప్ కాడికి పోయి జర నీట్నెస్ మంచిగా ఉంటుందని చెప్పి అక్కడ తీసుకొని వచ్చిన అనమాట. ఇక తినూరు బేట మంచిగా గరం గరం బాగుంటుంది, చల్లారితే తినబుద్ధి కాదు. వరుణ్ సగం సగం కట్ చేసుకొని ఆ మొత్తం దాంట్లో ఇట్లా పెట్టేసి దానికి బఠానీ ఆలుగడ్డ అవన్నీ వస్తాయి, అట్లా మీద మీద అద్దుకొని తింటే కింద లాస్ట్కు ముక్కలు మిగిలిపోతాయి. మీరు తినవలసిందే దాంట్లో ముక్కలు.
దానిలో ఏముండదు, ఖాళీగా ముక్కలే తినాలి బఠానీ ఇట్లా. మీరు మీద మీద తినకూరు, మీద మీద తింటే వేస్ట్. నీ ఎట్లుందమ్మా దోశ?
బాగుందిరా, చల్లగా
చాలా రోజుల తర్వాత అక్కడికి వెళ్ళి తెచ్చిన అనమాట. అటేం జరిగితే నేను ఇస్తా కొంచెం లైన్లో కత్త కదా. దీనిలో అద్దుకోరా ఒకటి నీకు.
వద్దు.
సండే రోజు స్పెషల్ అన్నమాట ఫ్రెండ్స్. మా చిన్న family, village people lifestyle vlog in Hyderabad, daily lifestyle in Hyderabad. బా బా లొట్టలు వేసుకుంటే తింటాను వారును. గరం గరం మంచిగా ఉన్నాయి,
ఊరికి వాళ్ళ కాకుడగుడు రోజు స్కూళ్ళకు ఎట్లా వస్తారు?
సూపర్ ఉంటుంది ఆడ.
బాగుంటుంది.